ముందుగా కూటమి సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు. గత టిడిపి ప్రభుత్వంలో జన్మభూమి కమిటీల ద్వారా పెన్షన్లు పంపిణీ, అదే తీరులో జులై ఒకటి రెండు తారీఖుల్లో పెన్షన్ పంపిణీ చేశారు. స్థానిక టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచిన కావ్య కృష్ణారెడ్డి పంచాయతీలను విస్మరించారన్నారు. పెన్షన్లు పంపిణీ కార్యక్రమం అనేది ప్రభుత్వ కార్యక్రమమా లేక రాజకీయ కార్యక్రమాంటూ ప్రశ్నించారు. పంచాయతీరాజ్ డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ చట్టాన్ని అమలుపరచడంలో విఫలమయ్యారు. పంచాయతీల్లో ఏ పని జరగాలన్న సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలను కలుపుకుని పోవాలి. అలాంటిది ఒకటో తారీఖున జరిగిన పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో బోగోలు మండలంలోని వైసీపీ నాయకులకు బేఖాతరు చేశారని మండిపాటు. ఇకనైనా పంచాయతీలో ఉన్న సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలకు సమాచారం అందించాలని కోరారు.
సంబంధం లేకుండా గతంలో జన్మభూమి కమిటీలతో ఏ విధంగా అయితే పంపిణీ చేశారో అదేవిధంగా మరలా ఈరోజు ప్రజాప్రతినిధులను విస్మరించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ద్వారా ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేయడం మంచిది కాదు అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. శాసనసభ్యులుగా నియోజకవర్గంలో శాసనసభ్యుల వారి గారికి ఎంత గౌరవం ఉంటుందో స్థానికంగా ఎన్నిక కాబడిన సర్పంచులు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, ఎంపీపీలు అయితేనేమి, జెడ్పీటీసీ అయితేనేమి వారు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల్లో గెలిచిన వారు. వాళ్ళకి ఇవ్వాల్సిన మర్యాద వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు అటు ఆ విధంగా కాకుండా ప్రజాప్రతినిధుల్ని పక్కన పెట్టేసి వారి కార్యకర్తల చేత పంపించడం మంచిది కాదని మరోసారి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మార్పు కోసం రాజకీయాల్లోకి వచ్చానని చెప్పినటువంటి జనసేన అధినేత, ఉప ముఖ్యమంత్రి మరియు పంచాయతీరాజ్ శాఖ మాత్యులు పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ సందర్భంగా మేము విన్నవించుకుంటున్నాం. మీరు పంచాయతీరాజ్ మంత్రిగా ఉండి పంచాయతీరాజ్ చట్టం ద్వారా ఎన్నిక కాబడిన ప్రజాప్రతినిధులను పక్కన పెట్టి ఏం సాధిస్తారని సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ప్రజాప్రతినిధి చట్టం ద్వారా ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులకు వారికి ఇవ్వాల్సినంత గౌరవం ఎంతైనా ఉంది. ఆ గౌరవాన్ని తీసేసి ఈరోజు చేయటం మంచిది కాదు. ఇకనైనా ఉప ముఖ్యమంత్రి గారైనా దీని మీద దృష్టి సారించాలా. ఎక్కడా కూడా స్థానిక ప్రజాప్రతినిధులు అయితే ఉంటారో అది ఏ పార్టీ అయినా కానీ ప్రజల చేత ఎన్నుకోబడిన తర్వాత వాళ్ళని గౌరవించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. కాబట్టి ఇటువంటి పొరపాట్లు మళ్ళా జరగకుండా చూసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.